హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు, అక్క పీరియడ్స్ టైమ్స్లో వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివన్నీ చేయొచ్చా, coffee, tea and detox drinks తాగొచ్చా అనేసి. లేదండి, period time means rest time అండి. అంటే ఎక్కువ బాడీని స్ట్రెస్ చేయకూడదు అనమాట. సో చక్కగా ఫ్రెష్ ఫుడ్, మంచిగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ చక్కగా తినండి, మంచి ఫైబర్ తీసుకోండి అండ్ 8 అవర్స్ స్లీప్ మెయింటైన్ చేయండి. బాడీకి చాలా రెస్ట్ ఇవ్వండి. ఇలాంటి టైంలో మీరు యోగా చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ బ్లీడ్ అనేది తక్కువగా అవుతుందంటే 3 డేస్ తర్వాత మీరు సింపుల్ వాకింగ్ అయితే చేసుకోవచ్చండి. ఆఫ్టర్ 5 డేస్ మళ్ళీ మీ as usual workouts, yoga, exercises, detox drinks ఇవన్నీ కూడా చక్కగా తీసుకోవచ్చు. అండ్ బిఫోర్ పీరియడ్స్ 4-5 డేస్ ముందే చాలామంది లేడీస్లో కోపము, ఒత్తిడి, డిప్రెషన్ ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇది చాలా సర్వసాధారణం. చాలామంది మాకేదో అయిపోయిందని కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది చాలా కామన్ అనమాట. మన బాడీలో హార్మోన్స్ అనేవి చేంజెస్ అవ్వడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందుకే ఈ 5 డేస్ అనేది మనకు రెస్ట్ టైం అండి. చక్కగా బాగా తినండి, వాటర్ తాగండి, మంచిగా 8 అవర్స్ స్లీప్ మెయింటైన్ చేయండి. అలాగే శాంతి ముద్ర వేసుకుంటూ పీస్ ఆఫ్ మైండ్ని మీరు సొంతం చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత వీలైతే అంత చక్కగా రెస్ట్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి, కూల్గా ఉండండి ఫ్రెండ్స్. Take care, bye.